అధిగమించడం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 9 నుండి 21 వరకు. నేటి వాక్యం. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుతును. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోనూ నిందలలోనూ ఇబ్బందులలోనూ హింసలలోనూ ఉపద్రవములలోనూ నేను సంతోషించుచున్నాను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 9-10 వచనాలు. మనం కేవలం మన బాధల్ని సహించడంలో సహాయపడడానికి దేవుడు మనకు తన కృపనియ్యలేదు. దేవుని కృప మనల్ని మన పరిస్థితుల్ని అధిగమింపజేసి మన బాధలు మనలో మంచిని నెరవేర్చడానికి పనిచేసేలా చేయాలి. పౌలు ఏ లాభాల్ని పొందాడు? అతడు తన జీవితంలో క్రీస్తు శక్తిని అనుభవించాడు. దేవుడు పౌలు యొక్క బలహీనతల్ని బలంగా మార్చాడు. పౌలుకు తన బాధల ఫలితంగా మరొకటి కూడా సంభవించింది. అతడు తన బలహీనతలలో దేవుని మహిమపరచగలిగాడు. దీని అర్థం అతడు ఆరోగ్యం కంటే బాధను కోరుకున్నాడని కాదు, కానీ తన బలహీనతలను బలాలుగా ఎలా మార్చుకోవాలో అతనికి తెలిసింది అని. ఆ భేదాన్ని కలిగించిందేమిటి? దేవుని కృప మరియు దేవుని మహిమ. పౌలు ఈ శ్రమలలో సమస్యలలో ఆనందించాడు, ఎందుకంటే అతనికి తాను యేసుక్రీస్తు పక్షంగా శ్రమలు అనుభవిస్తున్నాడని తెలుసు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12:10. బాధ తొలగింపబడాలని కాక మార్పు చెందాలని ప్రార్థించడం మరి శ్రేష్టమైనది అని రాశాడు పిటి ఫోర్సైత్. పౌలు విజయం సాధించింది ప్రత్యామ్నాయం వలన కాదు గాని రూపాంతరం వలన. అతడు దేవుని కృప చాలింది అని తెలుసుకున్నాడు. 9వ వచనం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు బాధను తొలగించమని దేవుణ్ణి అడగడంపై కాకుండా మీ బాధను మరో విధంగా మార్చుకోవడంపై ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తే మీ ఆత్మీయ జీవితం ఎలా భిన్నంగా ఉంటుంది? ఆమేన్.